హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, సెప్టెంబర్ నుంచి తెలంగాణ ప్రభుత్వం ఉచితంగా రేషన్ బ్యాగులు పంపిణీ చేస్తూ ఉందండి. సో అసలు సెప్టెంబర్ నెలలో ఎప్పటి నుంచి రేషన్ బ్యాగులు ఉచితంగా పంపిణీ చేయబోతూ ఉన్నారు, రేషన్ బ్యాగు ఎన్ని కేజీలు తీసుకుంటే ఉచితంగా ఇవ్వబోతూ ఉన్నారు అనేదంతా కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. అలాగే దాంతోపాటు రేషన్ కార్డులకు సంబంధించి మనకి ఈరోజు కొన్ని అప్డేట్స్ కూడా రావడం జరిగిందనమాట. సో వాటి గురించి కూడా డీటెయిల్గా తెలుసుకుందాం అనమాట. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, సెప్టెంబర్ నెల నుంచి తెలంగాణ ప్రభుత్వము ఎవరైతే రేషన్ కార్డు ఉండి రేషన్ తీసుకుంటారో అటువంటి వారికి ఉచితంగా రేషన్ బ్యాగును కూడా అందించాలని చెప్పేసి కూడా నిర్ణయించిందనమాట. సో ఒక్కొక్క రేషన్ కార్డుకు ఒక్కొక్క రేషన్ బ్యాగును ఉచితంగా ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఎందుకంటే చాలా మంది రేషన్ తీసుకునేటప్పుడు బయట నుంచి సంచులు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ 1వ తారీఖు దగ్గర నుంచి ఎవరైతే రేషన్ బియ్యం తీసుకుంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా రేషన్ బియ్యంతో పాటు సంచులు కూడా ఉచితంగా అందించబోతూ ఉన్నారనమాట. సో ఎవరైతే రేషన్ బియ్యం తీసుకుంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రూల్ వర్తిస్తుందండి. సో సెప్టెంబర్ 1వ తారీఖు దగ్గర నుంచి 31వ తారీఖు వరకు మనకి రేషన్ బియ్యం ఎవరైతే తీసుకుంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా గోనె సంచి ఉచితంగా అందించబోతూ ఉన్నారు. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మీరు సంచి తీసుకుని వెళ్ళినా తీసుకుని వెళ్ళకపోయినా మీకు క్యారీ బ్యాగ్ అంటే గోనె సంచి ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా ఇస్తారండి. ఇకపోతే సెప్టెంబర్ నెలలో రేషన్ బియ్యం ఎన్ని కేజీలు ఇస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, సెప్టెంబర్ నెలలో రేషన్ బియ్యం అనేది ఒక నెలకు సంబంధించిన రేషన్ బియ్యం మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారండి. ఇంతకు ముందు 3 నెలలకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగిందనమాట. సో జూన్, జూలై, ఆగస్టు ఈ 3 నెలలకు కూడా కలిపి ఒకేసారి బియ్యాన్ని తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేసిందనమాట. సో మన రాష్ట్రంలోనే కాదు మిగతా రాష్ట్రాల్లో కూడా సేమ్ ఇదే విధంగా 3 నెలల బియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేయడం జరిగిందనమాట. సో సెప్టెంబర్ నెలలో మాత్రము కేవలం ఒక నెల బియ్యాన్ని మాత్రమే ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే సెప్టెంబర్ నెలలో రేషన్ బియ్యాన్ని తీసుకుంటారో అటువంటి వారందరికీ కూడా ఉచితంగా రేషన్ బ్యాగును కూడా ప్రభుత్వం అందిస్తూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి ఇంకొక ముఖ్యమైన అప్డేట్ కూడా రావడం జరిగిందనమాట. ఎవరైతే తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం విడుదల చేస్తూ ఉందన్నమాట. సో తప్పకుండా మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేదంతా కూడా చెక్ చేసుకోండి. సో మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేదంతా కూడా మీరు EPDS వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అంటే ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా EPDS వెబ్సైట్లోకి వెళ్ళి మీకు రేషన్ కార్డు శాంక్షన్ అయిందా లేదా అనేదంతా కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న వారు ఉంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.